ఖాతాదారులకు మెరుగైన సేవలు కాకినాడ టౌన్ బ్యాంక్. ఈ ఏడాది మార్చి 31కి 15.64 కోట్ల నికర లాభం, 2000 కోట్ల డిపాజిట్ల సేకరణ లక్ష్యం. బ్యాంక్ చైర్మన్ రవీంద్ర వెల్లడి. కాకినాడ ఖాతాదారులకు మరిన్ని మెరుగైన సేవలను ది కాకినాడలో కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లిమిటెడ్ అందిస్తోందని, ఈ ఏడాది మార్చి 31వ తేదీ నాటికి 15.64 కోట్ల రూపాయల నికర లాభం ఆర్జించిందని టౌన్ బ్యాంక్ చైర్మన్ చిట్టూరి రవీంద్ర తెలిపారు.
బ్యాంక్ 46వ వార్షిక ఆదాయం వివరాలకు సంబంధించి రవీంద్ర విలేకరులకు వెల్లడించారు. ఈ ఏడాది మార్చి 31 1110.40 కోట్ల డిపాజిట్లు, 750.16 కోట్ల రుణాలు ఉన్నట్లు చెప్పారు. మార్చి 31 నాటికి 54,243 మంది సభ్యులు, 29.37 కోట్ల వాటా ధనం కలిగి ఉందని, అలాగే బ్యాంకుకు 184.56 కోట్లు సొంత నిధులు ఉన్నాయన్నారు. ఈ ఏడాది సభ్యులకు 12% డివిడెండ్ ఇచ్చేందుకు పాలకవర్గం ఆమోదించిందని చెప్పారు. బ్యాంకు గతంలాగానే ఈ ఏడాది కూడా ఏ గ్రేడ్ సాధించి ముందంజలో ఉందన్నారు. బ్యాంకు డిపాజిట్లు 1000 కోట్లు దాటడంతో రిజర్వ్ బ్యాంకు టౌన్ బ్యాంకును టైర్ 3 స్థాయి బ్యాంకుగా గుర్తించిందని, ఇది విశాఖ కోఆపరేటివ్ బ్యాంక్ తర్వాత స్థానంలో ఉందన్నారు. 2000 కోట్ల డిపాజిట్ల సేకరణ లక్ష్యంగా బ్యాంకు పాలకవర్గం ముందుకు సాగుతుందని రవీంద్ర వెల్లడించారు. ఈ సమావేశంలో బ్యాంకు వైస్ చైర్మన్ తోట మోహర్ సీతారామ సుధీర్, డైరెక్టర్లు సత్యరామారెడ్డి, రిమ్మలపూడి ధర్మేంద్ర, కంటిపూడి సత్యనారాయణ, అయ్యగారి వెంకటేష్, MD Sudheer Kumar, CEO C Sugunarao, board management సభ్యులు నల్లమిల్లి జనార్దన రెడ్డి, బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. The Kakinada cooperative bank, మన బ్యాంకు 1980 సంవత్సరంలో ప్రారంభించబడి 45 సంవత్సరాలు పూర్తి చేసుకున్న 46వ సంవత్సరం 31/3/25 నాటి వార్షిక నివేదికని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ అయిపోయిన తర్వాత 46 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్స్లో మన కాకినాడ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ రెండో స్థానంలో ఉంది అని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. మన రాష్ట్రంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బ్యాంకులు 15 వరకు ఉన్నాయి. ఒక్క విశాఖ బ్యాంక్ మనకన్నా ముందులో ఉంది తప్ప రిమైనింగ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి బ్యాంకులు అన్నిటిలో కన్నా మనం అగ్రస్థానంలో ఉన్నాము, 46 సంవత్సరాలు పూర్తి చేసుకుని చెప్పేసి మీ అందరికీ నేను తెలియపరుస్తున్నాను. ఇకపోతే రిజర్వ్ బ్యాంక్ వారు కొన్ని డివైడ్ చేశారు బ్యాంకుల్ని. ఎలాగంటే టైర్ 1, టైర్ 2, టైర్ 3, టైర్ 4 అని. 100 కోట్ల వరకు టైర్ 1, 100 నుంచి 1000 కోట్ల వరకు టైర్ 2, 1000 కోట్ల నుంచి 10,000 కోట్ల వరకు టైర్ 3 డిపాజిట్లు ఉండాలి. ఆ విధంగా మన బ్యాంకు 1110 కోట్ల రూపాయలు ఉండటంతో టైర్ 3 బ్యాంకు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం. విశాఖ బ్యాంకు కూడా టైర్ 3లోనే ఉంది, వాళ్ళు టైర్ 4లోకి వెళ్ళలేదు. ఇలా పోతే ఈ మధ్యకాలంలోనే ఇంకొక బ్యాంక్ కూడా యాడ్ అయింది టైర్ 3లోకి. ప్రస్తుతానికి మన స్టేట్లో మూడే టైర్ 3 బ్యాంకులు ఉన్నాయి, రిమైనింగ్ అన్నీ కూడా టైర్ 2, టైర్ 1లోనే ఉన్నాయి. అందువల్ల మన బ్యాంకు 46 సంవత్సరాల్లోని టైర్ 3 బ్యాంకులోకి వెళ్ళామని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాం. ఇకపోతే బ్యాంకు ఆర్థిక ప్రగతి మీకు ఇప్పుడే చెప్పాను. మీకు 110 కోట్ల 1110.40 కోట్ల రూపాయలు డిపాజిట్స్, లోన్లు 750.16 కోట్లు మనకు ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్లు 459.40 కోట్లుగా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ అంటే గవర్నమెంట్ సెక్యూరిటీలో కొన్ని స్టాట్యూటరీగా మనం పెట్టాలి. ఆ స్టాట్యూటరీ ప్రకారంగా దాంట్లో కొంత ఇన్వెస్ట్ చేసాం. అదేవిధంగా ఇతర బ్యాంకుల్లో అంటే ఎక్సెస్ అమౌంట్ ఏమైనా ఉన్నట్లయితే కమర్షియల్ బ్యాంకులో should not exceed 20% అని చెప్పేసి, అది కూడా మళ్ళీ 5% కన్నా ఈచ్ బ్యాంకులో పెట్టకూడదని చెప్పి నిబంధనలు ఆర్బీఐ వారు పెట్టడం జరిగింది. దాని ప్రకారంగా మనం పెట్టుకున్నట్లయితే 459.40 కోట్లు మనకి ఇన్వెస్ట్మెంట్స్లో ఉంది అని చెప్పి మీకు ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా బ్యాంకులో 31/3/25 నాటికి 54,243 మంది షేర్ హోల్డర్స్ ఉన్నారు. వీరి షేర్ ధనం ఎంతంటే 29.37 కోట్లు. ఇది ప్లస్ రిజర్వ్ కలిపితే బ్యాంక్ సొంత నిధులు ఎంత ఉన్నాయంటే 184.56 కోట్లు, 56 లక్షలు, 184 కోట్ల 56 లక్షలు. ఎంత అమౌంట్ మనకి రిజర్వ్స్ ప్లస్ షేర్ క్యాపిటల్ కలిపితే, సారీ, రిజర్వ్స్ ప్లస్ షేర్ capital కలిపితే ఆ అమౌంట్ ఉందని చెప్పేసి మీకు తెలియపరుస్తుంది. ఈ సంవత్సరం టోటల్గా మీకు ఇందాక చెప్పడం దీంట్లో మనకి టర్న్ ఓవర్ చూసుకున్నట్లయితే కిందకి ఇచ్చాం, మీకు ఎక్కడ ఉంది? 1800.